నమస్తే, welcome to iDream. మనతో పాటు ఉన్నారు ప్రముఖ సీనియర్ గైనకాలజిస్ట్ వల్లంకి జానకి గారు. ఈరోజు వారితో మాట్లాడదాం. నమస్తే మేడం.
నమస్తే అండి.
మేడం, ఈ మధ్య కాలంలో ఎక్కువగా టీనేజ్ గర్ల్స్ ఏంటంటే వాళ్ళ స్ట్రెస్ వల్ల కావచ్చు, లేకపోతే ఇంకా తీసుకునే ఆహారం అలవాట్ల వల్ల కావచ్చు, ఏదైనా సరే వాళ్ళ పీరియడ్స్ అన్నది ఇర్రెగ్యులర్ అవ్వడం. ఒక్కొక్కరికి మందికి రెగ్యులర్గా వచ్చినా కూడా వాళ్ళకి ఎక్కువ బ్లీడింగ్ కాకపోవడం, కొంతమందికి ఎక్కువ అవ్వడం, కొంతమందికి అసలు కాకపోవడం, ఇలా చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తూ ఉన్నారు. అసలు టీనేజ్ గర్ల్స్ ఈ పీరియడ్ నుంచి, ఈ ప్రాబ్లమ్స్ నుంచి బయటపడాలి అంటే ఏం చేయాలి?
చాలా కామన్‌గా ఇప్పుడు అందరు టీనేజ్ గర్ల్స్ ఫేస్ చేస్తున్న ప్రాబ్లమ్ మీరు డిస్కస్ చేయడం మంచిదైందండి.
ప్రాబ్లం మేడం.
సాధారణంగా ఏంటంటే టీనేజ్‌లో రకరకాలైన స్ట్రెస్‌కి వాళ్ళు లోనవుతూ ఉంటారు. పీసీఓడి అని మీరు వినే ఉంటారు.
అవును.
అది చాలా కామన్‌గా ఉంటుంది. వాళ్ళు చాలా ఫుడ్ ఫ్యాడ్స్ ఉంటాయి. వాళ్ళు ఎక్కువ ఇంట్లో అమ్మ పెట్టింది ఏది వాళ్ళకి నచ్చదు. బయట ఏదో ఒకటి బయట ఫుడ్డే తింటారు.
ఈ మధ్య అంతా బయట ఫుడ్డే. <chuckles>
వాళ్ళు నచ్చిన సమోసాలు, పాస్తానో, పిజ్జాలో, ఎందుకంటే పియర్ గ్రూప్ ఇన్‌ఫ్లుయెన్స్ చాలా ఎక్కువగా ఉంటుంది వీళ్ళలో. సో, దానివల్ల ఏమవుతుందంటే తర్వాత నాకు తెలిసిన చాలామంది అమ్మాయిలు వాటర్ తాగరు. వాళ్ళు ఓన్లీ పెప్సీ తాగుతారు.
<chuckles>
అట్లా వాళ్ళు వెయిట్ గెయిన్ అయిపోతుంటారు.
అవును.
ఈ టీనేజ్‌లో సర్వసాధారణంగా ఉండే సమస్య వెయిట్.
Weight gain.
Weight manage చేయలేకపోతుంటారు. So, బాగా ఎక్కువగా చిన్నప్పటి నుంచి వీటికి ఈ బ్రంట్‌కి ప్యాకెటెడ్ ఫుడ్సు, ఈ బీవరేజెస్ ఇవన్నీ ఎక్కువగా ఉన్న చిల్డ్రన్ అయితే హైట్ కూడా తగ్గిపోతారు. నేను ఒక విషయం చెప్తాను. ఈస్ట్రోజన్ అని ఒక హార్మోన్ ఉంటది కదా అందరిలోనూ. ఈ ఫ్యాట్ సెల్స్‌లో నుంచి కూడా ఈస్ట్రోజన్ వస్తుంది. అధికంగా లావైపోతే 11, 12 ఏళ్లకి వాళ్ళ హైట్ మీద పడుతుంది.
అవును.
ఎందుకు? ఈ ఫెమోరల్ ఎపిఫైసిస్ అనేది ఒకటి ఉంటుంది. ఈ లాంగ్ బోన్ అది ఫ్యూజ్ అయిపోతది. సో, అందుకని ఆ టైంలో వెయిట్ అనేది మెయింటెనెన్స్ చాలా చాలా ఇంపార్టెంట్. కరెక్ట్‌గా ఐడియల్ వెయిట్‌లోనే ఉంచాలి. ఎప్పటికప్పుడు పీడియాట్రిషియన్స్ హెచ్చరిస్తున్నా వాళ్ళు లెక్క చేయరు. ఇట్లాంటి ఫుడ్స్‌కి అలవాటు పడతారు.
అవును.
రెండోది ఏంటంటే ఇట్లా పీసీఓడిలో రకరకాల సమస్యలు. ఇప్పుడు ఇదివరకు రోజుల్లో మేము చదువుకునేటప్పుడు 10% అని చెప్పేవాళ్ళు. ఇంకా ఎక్కువ చూస్తున్నాం ఇప్పుడు.
అవును.
జనరల్‌గా ప్రాక్టీస్‌లో ఎట్లా ఉందంటే every second girl PCOD problem. వాళ్ళకి ఎవ్రీ మంత్ రావాల్సిన ఎగ్ రాదు. ఆ రాకపోవడం వల్ల ఏమవుతుంది, ఎగ్గు అక్కడే చైన్ కట్టేస్తుంది. చక్క నెక్లెస్‌లా తయారవుతుంది ఓవరీ చుట్టూ. దానివల్ల చాలా సైడ్ ఎఫెక్ట్స్ ఉంటాయి. ఏమవుతాయి, మేల్ హార్మోన్స్ వస్తాయి. కొంచెం 2 నానోగ్రామ్స్ పర్ డెసిలీటర్ అనేది చాలా కామన్ టెస్టోస్టెరోన్ లెవెల్. కానీ అది ఎక్కువైపోయింది అనుకోండి, ఆ చిన్నది కూడా మళ్ళీ ఫీమేల్ హార్మోన్గా కన్వర్ట్ అవుద్ది. ఇది ఎక్కువైపోయింది అనుకోండి, అది వాళ్ళకి రకరకాల ఇబ్బందులు కలగజేస్తుంది. ఏమి ఇబ్బందులు?
ఓకే.
యాక్ని. టీనేజ్లో చాలామంది కంప్లైంట్ చేసేది ఫస్ట్ పింపుల్సే.
యాక్నే. అవును.
వాళ్ళకి వాళ్ళు చూసుకుంటూ ఉంటారనమాట. వాళ్ళలో బాడీలో వచ్చే చేంజెస్ అన్నీ గమనిస్తూ ఉంటారు. అంటే బ్రెస్ట్ అప్పుడే రావడం, వాళ్ళకి హెయిర్ గ్రోత్, అండర్ ఆర్మ్స్, ప్రైవేట్ పార్ట్స్లో హెయిర్ నోటీస్ చేస్తారు.
హ్మ్.
వాళ్ళ వాయిస్ కొంచెం కొంచెంగా మారుతూ ఉంటుంది. తర్వాత హైట్ గ్రోత్ స్పర్ట్ ఉంటుంది. సో ఇట్లా రకరకాల అనమాట. వాళ్ళు వేసుకునే ప్రీవియస్ క్లోత్స్ నిన్నటివి ఈ రోజే పనికి రాకపోవచ్చు, అట్లా కూడా ఉంటుంది అనమాట.
హ్మ్.
వాళ్ళు చాలా నోటీస్ చేస్తారు.
హ్మ్.
సో ఒక్క పింపుల్ వస్తే చాలామంది అమ్మాయిలకి అదే కారణం డిప్రెషన్కి.
హ్మ్. హ్మ్.
వాళ్ళ దాన్ని కూడా చాలా సీరియస్గా తీసుకుంటారు.
అవును.
అందుకని ఒక నలుగురు ఐదుగురు డెర్మటాలజిస్టులు, తర్వాత బ్యూటీషియన్స్,
<chuckles> స్కిన్ కేర్ స్పెషలిస్ట్‌లు. <chuckles>
ఇక రోజుకొక సోప్ మార్చేస్తుంటారు.
హోమ్ రెమెడీస్ <chuckles> ఒకటి కాదు ఇంకా.
ఇంకా ఒకటి కాదు చాలా ఉంటాయి. వాళ్ళు వెరీ పర్టిక్యులర్ అనమాట అబౌట్ the looks.
హ్మ్. హ్మ్.
అవన్నీ ఎక్కువగా ఉంటాయి. నా దగ్గరికి ఎక్కువ మంది మా స్కిన్ డాక్టర్ గారు ఒక గైనిక్ని చూడమన్నారు, నాకు స్కాన్ చేసి పీసీఓడి ఉందో లేదో అని చెప్పండి అని వస్తారు.
హ్మ్.
వీళ్ళ ప్రాబ్లము పింపుల్స్ అని వెళ్ళారు అక్కడికి.
హ్మ్. అవును.
కానీ ఎక్కడుంది ప్రాబ్లము? వాళ్ళ ఓవరీలో ఉంది.
హ్మ్.
ఎందుకుంది? వాళ్ళు నెల నెల కరెక్ట్గా ఓవ్యులేట్ అవ్వట్లా.
హ్మ్.
ఎందుకు అవ్వట్లా? వాళ్ళకి వెయిట్ ఎక్కువ అయిపోయి ఉండొచ్చు, వాళ్ళ స్ట్రెస్ ఎక్కువైపోయి ఉండొచ్చు, వాళ్ళు కరెక్ట్గా తిని కరెక్ట్గా ఎక్సర్సైజ్ చేసి అన్నీ బాగుంటే ఈ ప్రాబ్లమ్స్ ఉండవు.
అవును.
కానీ చదువులోనూ ఎక్కడో దగ్గర ఒక దగ్గర స్ట్రెస్ ఫీల్ అవుతున్నారు వాళ్ళు, అందువల్ల ఈ సమస్యలు వస్తున్నాయి.
హ్మ్. హ్మ్.
రెండోది hair growth, especially upper lip మీద ఉంటే వాళ్ళు అసలు టాలరేట్ చేయరు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఎందుకంటే అమ్మాయిలు పియర్ గ్రూప్లో ఏడిపిస్తూ ఉంటారు.
అవును.
సో అక్కడ నీకెందుకు అట్లా వస్తుంది, నీకు బియర్డ్ వస్తుంది ఏంటి, నీకు అది వస్తుంది ఏంటి, ఇది వస్తుంది, అసలు యాక్సెప్ట్ పొరపాటును కూడా చేయరు.
మగవాళ్ళకొచ్చినట్టు వచ్చింది అన్నట్టు. <chuckles> హ్మ్. అవును.
థర్డ్ కంప్లైంట్ నేను బాగా ఎక్కువ నోటీస్ చేసేది ఏంటంటే హెయిర్ లాస్.
హ్మ్.
వాళ్ళకి రెండు వెంట్రుకలు కింద పడిపోయినాయి అనుకోండి, ఇంకా అసలు చాలా ఫీల్ అయిపోతారు, నా హెయిర్ అంతా పడిపోతుంది, నా హెయిర్.
హ్మ్.
ఒక 10 మంది డెర్మటాలజిస్టులను వెంటనే బ్యూటీషియన్ సంప్రదిస్తారు.
<chuckles> హ్మ్.
ఒక రోజుకి ఒక 100 హెయిర్స్ ఫాల్ అయిపోయినా ఏం కాదు, ఇది అందరికీ తెలుసు, వాళ్ళకి కూడా తెలుసు, కానీ వాళ్ళు యాక్సెప్ట్ చేయరు అంతే.
నార్మల్ అది. నార్మల్ హెయిర్ ఫాల్. అవును. అవును.
అది హెయిర్ కూడా ఈ పీసీఓడిలో ఎలా ఉంటుందంటే male type of baldness, front పోతుంది, వాళ్ళకి అద్దంలో కనిపించేస్తుంది, వాళ్ళ లుక్స్లో చాలా తేడా వచ్చేస్తుంది.
హుహు. హ్మ్. హ్మ్. హ్మ్.
వాళ్ళు అసలు పొరపాటును కూడా టీనేజ్ వాళ్ళు కానీ వీళ్ళు యాక్సెప్ట్ చెయ్యనే చెయ్యని మరో అంశం అది.
హ్మ్.
సో ఇది కూడా చాలా,
ఎవ్వరైనా అంతే కదండీ మేడం. <chuckles> అవును.
వాళ్ళు బాగుండాలి, వాళ్ళ లుక్స్ బాగుండాలి, ప్రెజెంటబుల్గా ఉండాలి, వాళ్ళు సక్సెస్ అవ్వాలి.
బావుండాలి. హ్మ్. హ్మ్.
ఎవరికైనా అలా అనుకోవడం తప్పు కాదు, అది చాలా న్యాయమైన సమ్మతమైన కోరిక.
అవును. కామన్. హ్మ్. హ్మ్. హ్మ్.
అందుకని అవి మూడు చాలా ఎక్కువ చూస్తుంటాం.
హ్మ్.
ఇంకా వాళ్ళు పట్టించుకోని విషయం నెల నెల వస్తుందా లేదా, ఏ టీనేజ్ గర్ల్కైనా మెన్స్ట్రువల్ డైరీ మెయింటైన్ చేస్తున్నామంటే 100% నో అనే చెప్తారు.
లేదా? అవును. అస్సలు లేదు. పోనీ లాస్ట్ టైమ్ ఎప్పుడొచ్చిందంటే గుర్తుండదు.
అసలు వాళ్ళకి గుర్తే ఉండదు. వాళ్ళ అమ్మ ఇంకా చూస్తారు, లేకపోతే ఎటో ఎటో చూస్తారు, లేకపోతే ఈ ఒకటి చెప్పి 10 సార్లు మారుస్తారు.
ఉండదు. హ్మ్. హ్మ్.
ఇట్లాంటివన్నీ మేము చాలా సహజంగా చూస్తూ ఉంటాం. వాళ్ళకి చెప్తూనే ఉంటాం, మెన్స్ట్రువల్ డైరీ పెట్టుకో, కరెక్ట్గా వచ్చిందో లేదో చూసుకో, ఎన్ని రోజులు అవుతుందో చూసుకో.
అవును. హ్మ్.
నేను ఇంకా గవర్నమెంట్ సెక్టర్లో కూడా పనిచేయడం వల్ల చాలా తీవ్రమైన సమస్యలు కూడా చూస్తాను.
హ్మ్.
కొంతమంది అయితే 5-6 నెలలు బ్లీడ్ అయిపోతుంటారు కంటిన్యూస్గా.
హ్మ్. కంటిన్యూయస్‌గా.
వాళ్ళకి 2 గ్రాములు 1 గ్రామ్తో మా దగ్గరికి వస్తారు.
ఓకే. హుహు.
అది టీనేజ్లో ఆ ప్రాబ్లం కూడా ఎక్కువగా ఉంటుంది. వాళ్ళు బాగా లావుగా అవడం వల్ల వాళ్ళకి ఈస్ట్రోజన్ ట్రిగ్గర్ చేసేసి అది అసలు రెస్పాండ్ కాదు ఏ హార్మోన్కి.
హ్మ్. హ్మ్. హ్మ్.
అలా దాన్ని ప్యూబర్టీ మెనోరేజియా అంటారు.
హ్మ్.
ఇవి చాలా ఘోరమైన కేసులు అనమాట. ఏం చేసినా వాళ్ళకి మనం డిఎన్సీలు ఇలాంటి ఆపరేషన్స్ చేయలేం.
అవును.
అలా ఫ్లడ్స్ ఫ్లడ్స్ పోయినట్టు బ్లీడింగ్ అయిపోతుంటుంది. ఎన్ని బ్లడ్లు తీసుకొచ్చి పెడుతుంటాం, ఆగదు. సో ఇవి చాలా క్లిష్టమైన విషయాలు.
హ్మ్.
చాలామంది సీనియర్ గైనకాలజిస్టులు ఫేస్ చేసే ఉంటారు.
హ్మ్.
వాళ్ళందరూ కూడా చెప్తూ ఉంటారనమాట, ఎంత బకెట్ బకెట్ బ్లడ్లు పోయాక కానీ తీసుకురారు వాళ్ళు.
హ్మ్.
సో ఇది ఒక రికరెంట్ ప్రాబ్లం మెనోరేజియా.
ఓకే.
తర్వాత చాలా ఇంకొక తీవ్రమైన సమస్య ఒకటి చెప్పాలనుకుంటున్నాను, డిస్మెనోరియా.
హ్మ్.
వాళ్ళకి చిన్న కడుపులో నొప్పి వచ్చిందంటే హల్లా గుల్లా చేసేస్తారు. కానీ కొంతమందిలో తీవ్రమైన కడుపులో నొప్పి కూడా వస్తుంది, వాంతులు అవుతాయి, వాళ్ళకి బ్యాక్ ఏక్ ఎక్కువగా ఉంటుంది, ఆ టైంలో ఏ పని చేయలేరు, మూడ్ డిస్టర్బెన్సెస్ ఎక్కువగా ఉంటాయి.
హ్మ్. అవును. హ్మ్.
ఇలా menstrual problems you name it వాళ్ళ దగ్గర ఒక 100 అయినా ఉంటాయి.
హ్మ్. హ్మ్.
ఈ టీనేజ్ గర్ల్స్కి రకరకాల ప్రాబ్లమ్స్ ఉంటాయి.
అవును.
వాళ్ళకి కొంచెం కూడా కడుపులో నొప్పి రాకూడదు, ఒక డ్రాప్ కన్నా ఎక్కువ అవ్వకూడదు.
హ్మ్. హ్మ్. అండ్ వెళ్తారు.
ఇట్లా చాలా
టాబ్లెట్ తెచ్చేసుకొని వేసేసుకోవడం.
వెంటనే వాళ్ళకి వాళ్ళే సెల్ఫ్ మెడికేషన్ చేసేసుకుంటారు.
హ్మ్. అవును.
అది ఏంటి, ఎందుకు, దీనికి మళ్ళీ నెక్స్ట్ మంత్ రాకుండా ఏం చేయాలి, ఇలాంటివి ఏమీ ఉండవు. అన్నీ వాళ్ళకే తెలుసు, వాళ్ళ అమ్మ కన్నా అధికంగా వాళ్ళకే తెలుసు.
హ్మ్. హ్మ్. <chuckles>
ఇట్లా చాలామంది ఇబ్బంది పడుతూ ఉంటారు. మేము ఎక్స్ట్రీమ్స్ చూస్తాం కనుక ఆ ప్యూబర్టీ మెనోరేజియాస్ ఒక్కొక్కసారి డ్రెడ్లీగా ఉంటాయి, చాలా కష్టం అనిపిస్తుంది వాళ్ళని మేనేజ్ చేయడం.
హ్మ్. హ్మ్.
ఎన్నో రకాల బ్లడ్లు పెడితే కానీ వాళ్ళు సేవ్ గారు.
హ్మ్.
ఇంకొక ముఖ్యమైన విషయం నేను ఇక్కడ చెప్పదలుచుకున్నాను ఏంటంటే కోయాగులేషన్ డిఫెక్ట్స్.
హ్మ్.
అంటే మనిషి పుట్టుకలో ఏంటంటే ఒకసారి ఒకటి కట్ అయిందనుకోండి, అది దానంతట అది ఆగాలి కదా, ప్రెస్ చేసినా ఏం చేసినా అంటే హీల్ అవ్వాలి కదా, అట్లాంటి ఎంజైమ్స్ డిఫెక్ట్ ఉంటాయి చాలామంది అమ్మాయిల్లో.
అవును. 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 హ్మ్. ఓకే. సో, దాంతో
అట్లాంటి డిఫెక్ట్స్తోనే అలాగే బయటపడతాయి.
ఓకే.
మొదటి మెన్స్ట్రేషన్లో మొదలైంది ఒక 6 నెలలు 9 నెలల వరకు ఆగదు.
హ్మ్.
వాళ్ళకి రకరకాల హార్మోన్స్ పెట్టేస్తారు, అన్నీ చేస్తారు, స్కాన్లు చేస్తారు, వాళ్ళ వల్ల కాదనమాట.
హ్మ్.
అంటే ఏ ఫ్యాక్టరు డిఫెక్ట్ ఉందనేది చాలా సిస్టమాటిక్ అప్రోచ్తో మేము తెలుసుకుంటాం.
Okay.
Intrinsic factor, extrinsic factor, ఇలా కొన్ని వందల ఫ్యాక్టర్లు ఉన్నాయి లోపల బ్లడ్లో.
హ్మ్. హ్మ్.
వీటిలన్నిటిలో ఏది కూడా తేడా రాకూడదు.
హ్మ్.
ఏదైనా ఎంజైమ్ కానీ జీన్ కానీ ఎక్స్ప్రెషన్ కానీ తేడా వస్తే కనుక ఏమవుతుంది, వాళ్ళల్లో బ్లీడింగ్ అనేది గడ్డ కట్టదు ఆ బ్లడ్.
హ్మ్. హ్మ్.
అది కనిపెట్టి ఆ ఫ్యాక్టర్ డెఫిషియంట్ని వాళ్ళకి అది క్యూర్ చేసి పంపించాలి.
ఓకే.
అది ఒక్కొక్కసారి వీలవుతుంది, ఒక్కొక్కసారి వీలు కాదు.
వీలు కాదు. హ్మ్.
మీరు వినుంటారు కదా హీమోఫీలియా ఇట్లాంటివన్నీ వినున్నారు కదా.
హ్మ్. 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 అవును.
సో ఆడవాళ్ళల్లో వచ్చేది ఒక, అది వాళ్ళు క్యారియర్ కనుక. ఐటీపీ అని ఇంకోటి ఉంటుంది, దానిలో ప్లేట్లెట్లు తగ్గిపోతూ ఉంటాయి.
హ్మ్. హ్మ్.
సో ఇట్లాంటి వాళ్ళకి గడ్డ కట్టదు. ఇలా రకరకాల డెఫిషియన్సీస్ ఉంటాయి, ఫ్యాక్టర్ 7, ఫ్యాక్టర్ 10. మేము అట్లా ఇండివిజువల్ కేసెస్ చాలా చూసాం. హెమటాలజీ అనేది చాలా చాలా ఇంపార్టెంట్ టీనేజ్ గర్ల్స్ మెనోరేజియాలో. సో ఒక్కొక్కటి ఒక్కొక్క పెద్ద సబ్జెక్టు కాబట్టి వీలైన వాళ్ళకు అంతవరకు ఒక సూచన మేరకే ట్రీట్మెంట్ తీసుకోవాలి.
సో ఈ టీనేజ్ గర్ల్స్లో ఎక్కువగా పీసీఓడి అన్నది ఈ మధ్య కాలంలో మీరు చెప్పినట్లు ప్రతి సెకండ్ చైల్డ్కి అనేది ఉంటుంది కామన్గా. సో ఏవైనా సరే ఒక మీరు చెప్పిన సిమ్టమ్స్ కనపడంగానే వెంటనే గైనిక్ని అప్రోచ్ అయ్యి దానికి సంబంధించిన టెస్టులు చేయించుకొని వెంటనే దీనికి మెడికేషన్ కనుక స్టార్ట్ అయితే దీని నుంచి బయటపడవచ్చు, అంతే కదండి madam? Thank you madam.
Thank you.